హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. Welcome to my channel. Friends, ఈరోజు నా వీడియో ఏంటంటే, ఫ్రెండ్స్ దీన్ని మేక నెరడు అంటారండి. అలాగే మటన్ తిల్లి అని కూడా అంటారు. ఇది రక్తం లేని వారు ఇది కానీ వండుకొని తింటే రక్తం బాగా పడుతుంది. వీలైనంత వరకు రక్తం తక్కువగా ఉన్న వాళ్ళు దీన్ని వండుకొని తినడానికి ట్రై చేయండి. ఇది ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ముందుగా రెండు నెరలను అయితే తీసుకున్నాను. ఇది నాకు మార్కెట్లో వన్ ఫిఫ్టీకి అయితే దొరికిందండి. ఇలా నేను ఉడకబెట్టుకునే బాండిలో ఒక గ్లాస్ నీళ్ళైతే పోసుకున్నాను. ఉడకడానికి కావాల్సిన ఉప్పు అయితే వేసుకున్నానండి. అలాగే ఒక స్పూన్ పసుపు వేసుకున్నాను. ఆ రెండు నెరలను కూడా తీసి నీళ్ళలో అయితే ఉంచుకున్నానండి. ఒక్క నిమిషం అట్లా నీళ్ళలోనే, ఆ పసుపు నీళ్ళలోనే ఆ రెండింటిని ఉంచి గ్యాస్ మీద అయితే పెట్టుకున్నానండి. పెట్టుకొని ఇట్లా ఉడికిన తర్వాత, ఒకవైపు ఉడికిన తర్వాత రెండో వైపు కూడా తిప్పుకున్నాను. ఇవి ఉడకడానికి నాకు ఎయిట్ మినిట్స్ వరకు పట్టిందండి. ఇవి బాగా ఉడకబెట్టుకున్న తర్వాత ఈ విధంగా వస్తుంది అనమాట. నీళ్ళంతా వంపేసుకొని ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత ఆ పైనుండే అడ్జస్ట్లు ఉన్నాయి కదండి, అది అంత కొవ్వు, అది అవసరం లేదు, దాన్ని అయితే తీసేసుకుంటున్నాను. తీసుకొని నాకు కావాల్సిన చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసుకుంటున్నాను. ఎందుకంటే పెద్ద సైజులో ఉంటే మనకి తొందరగా ఉడకవు, వేగవు కూడా, పచ్చి పచ్చిగా అనిపిస్తుంది. అందుకని చిన్నగా కోసుకొని చేసుకుంటే కర్రం కర్రం అనకుండా తినడానికి బాగుంటుంది అనమాట. అందుకని నేను చిన్న చిన్న ముక్కలుగా అయితే కోసుకుంటున్నాను. దీన్ని కూడా అలాగే నేను ముక్కలు కోసి పెట్టేసుకున్నానండి. మనకి కోసేటప్పుడు కొంచెం కలర్ చేంజ్గా అనిపిస్తుంది, అంటే రక్తంతో ఉంటుంది కాబట్టి అట్లా అనిపిస్తుంది, ఏం కాదండి. తర్వాత బాండిలు పెట్టుకొని నూనె పోసుకున్నాను, కొంచెం ఎక్కువగానే పోసుకున్నానండి. దాంట్లో కరివేపాకు అలాగే పచ్చిమిరపకాయలు వేసుకున్నాను. అవి వేగిన తర్వాత ఉల్లిపాయలు ఉల్లిపాయలు వేగడానికి కావాల్సిన సాల్ట్ని వేసుకున్నాను. ఇలా వేగిన తర్వాత ఫ్రెష్గా మిక్సీ పట్టుకున్నానండి. అల్లం చిన్నులపాయ పేస్ట్ అదైతే ఒక స్పూన్ వేసుకున్నానండి. అది కూడా బాగా వేగిన తర్వాత పచ్చివాసన పోయేంత వరకు వేపుకొని ఈ ముక్కలన్నిటిని దాంట్లో అయితే షిఫ్ట్ చేసేసుకున్నానండి. చూడండి, ఈ విధంగా ఆ నూనె మసాలా అంతా పట్టేంత వరకు వీటిని బాగా వేపుకోవాలండి. కొంచెం చిటికెడు పసుపు వేస్తున్నాను, ముందు ఉడకపెట్టేటప్పుడు వేసాను కదండి, అందుకని. కొంచెం మగ్గిన తర్వాత కారం కూడా వేసేసానండి. అలాగే మటన్ మసాలా, అలాగే గరం మసాలా కూడా వేసానండి. కొంచెం మసాలాలు ఎక్కువగానే వేసాను, నీసు వాసన కూడా తక్కువ ఉంటుంది అన్నట్లుగా నీసు వాసన కూడా పోతుందండి కొంచెం మనం మసాలాలు ఎక్కువ వేసుకుంటే. అందుకని కొంచెం బాగా మగ్గిన తర్వాత ఒక గ్లాస్ వాటర్ అయితే పోసుకుంటున్నాను. ముక్క బాగా ఉడకాలండి ఇది, అందుకని ఒక గ్లాస్ నీళ్ళు అయితే పోసుకున్నాను. సో ఇలా అయిపోయిన తర్వాత దించేసుకున్నానండి.